ఈ క్షణం శాశ్వతమైతే ఎంత బాగుండును.
నేను అందుకోసమే ఎదురు చూస్తున్నాను.
మోసం, కపట నాటకం.
ఏది మోసం? ఎవరిది మోసం? కుటిలమతివై విద్యను నేర్చి అమాయకులైన యువరాజులను వధించినదెవరు? దైవ సమానులైన గురుదేవులను అంతం చేసినదెవరు? ఎవరిది కపట నాటకం? ఎవరిది మోసం?
నీవును నీ గురుదేవులు కలిసి మాయా భయం చేత నన్ను వధించుట ధర్మమా? నన్ను తిరస్కరించిన యువరాజులను నేను అంతం చేయుట అధర్మమా?
ధర్మాధర్మములు నిర్ణయించుటకు నేనెవ్వరను. గురుదేవులకు మాట ఇచ్చితిని, దానిని నిలబెట్టుకొంటిని.
ఏ కాలంనకు నన్ను తోడుకుని పోయావో, వధించావో, అదే కాలంనకు మళ్ళీ వస్తా.
పగతో మరణించిన మాలిని ఆత్మ ప్రళయం సృష్టించకుండా మొండాన్ని తలని వేరు చేసి మంత్రజలంతో పేటికలో బంధించాడు గురువు. ఇప్పుడు మాలిని ఆ మంత్రజలం కోసమే వెళ్తుంది. అది కానీ జరిగితే మళ్ళీ శక్తులతో బయటికి వస్తోంది.
ఎప్పుడైతే రాణి ఆ పేటిక ఉన్న స్థలంలో రక్తం అంటిందో అప్పుడే మాలిని నిద్ర లేచింది, సమీరాన్ని ఆవహించింది.
మాలిని మొండాన్ని తలని ఒకటిగా చేర్చి మంత్రజలం చల్లితే మళ్ళీ లేస్తుంది సజీవంగా. తన శరీరమున్న స్థలం కోసమే మిమ్మల్ని ఇక్కడి దాకా తెచ్చింది. అది కానీ జరిగితే చాలా ప్రమాదం, మీ ప్రాణాలకే ప్రమాదం.
భైరవుడు ఒక్కడే దాన్ని ఆపగలడు. ఆ భైరవుడు ఒక్కడే ఆపగలడు.
కపాల భైరవ.
కపాల భైరవా? అతన్ని ఎలా కనుక్కోవడం?
అతనిని కనుక్కోవలసిన అవసరం లేదు. అతను మీ వెనకే ఉన్నాడు. భైరవుడు రాణికోట ప్రాంగణానికి వస్తాడు.
ఆ రాణిగారి కోటకు మార్గం ఎలా తెలుసుకోవాలి?
మీ దగ్గర ఉన్న
ఆ గొలుసుకి రక్తాన్ని రాయండి. అది భైరవ కవచం. దానికంటిన రక్తం ఏ స్థలంలో ఆరుతుందో అక్కడ ఎనిమిది అడుగులు వేయండి. తొమ్మిదో అడుగే బలిపీఠం. త్వరగా వెళ్ళండి. తంత్ర పూజలతో ఆత్మలను రేపి తంత్ర విద్య నేర్చుకోవాలని బలైపోతున్నాను. త్వరగా వెళ్ళండి, తెల్లవారేలోగా వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
ఇప్పుడు దీనికి బ్లడ్ ఎలాగయ్యాలరా?
ఇంకెవరిది? నీదే. ఆ.
అవునరా, నీదైతే బాగుంటుంది. ఏ ఏడోకరా చిన్నపిల్లలాగా. రే వెళ్దామా?
అబ్బా పద.
రే తరుణ్, చైన్కి బ్లడ్ ఆరిందని చూడరా.
ఇదిగో నువ్వే చూడరా. ఏమైందిరా?
<laughs> బ్లడ్ డ్రై అయిందిరా. పిచ్చి స్వామి చెప్పింది ఇదే.
అవునరా.
ఇక్కడి నుంచి తొమ్మిది అడుగులు ఏమన్నాడు కదా పిచ్చాడు. One two three four five six seven eight nine.
ఏ సమీరా,
నేను సమీరాని కాను, కపాల మాలిని.
సమీరా ఏయ్
మళ్ళీ దీనికేమైందిరా? సమీరా, సమీరా,
ఏయ్ సమీరా, సమీరా,
Sameera, Sameera, ఏయ్ సమీరా, సమీరా.
పుణ్యజలాన్ని సాధించి విముక్తి పొందేది నేనే.
ఎవరు నువ్వు?
భైరవ, కపాల భైరవ, కామోన్మత ప్రకోపిని కపాలిని, నా ముందు నీ క్రీడలా? సాగవుగాక సాగవే. అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది చతుర్దశ భూములందు ఏ మూల నీవున్నను నీ నీడ నా క్రీగంటికి సైతము తాకినంత మాత్రముననే పట్టి బంధించదనే కపాలిని. పుణ్యజలము కోసము చూచుచుంటివా? అది ఏనాడో నా హస్తగతమైనదే కపాలిని.
భైరవ, ఆ పుణ్యజలం నాకివ్వు.
మాయావి, ఇవ్వను, ఇవ్వనుగాక ఇవ్వను.
గెలిచాననుకున్నావా? మళ్ళీ వచ్చేదా?
మాయావి, ఇంకనూ నీ నైజము మార్చుకొనలేదా? చూచదముగాక.
సమీరా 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 రేయ్ రేయ్ సమీరా రేయ్
ఏమైందిరా? ఏమోరా. రే ఏమైందిరా?
దానికి దయ్యం వదిలింది, నీకు పట్టింది.